Ayyappa mala ధరించిన కంచన్బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్ కు మెమో జారీ చేసింది. మాల వేయడం, గడ్డం పెంచడం, పోలీసు బూట్లు లేకుండా దీక్ష చేపట్టారు. దీంతో ఆయనకు అధికారులు మెమో జారీ చేశారు. మాల వేసుకునేవారు ముందస్తు అనుమతి తీసుకోవాలని అధికారులు సూచించారు. ఇక దీనిపై మాజీ పోలీస్ అధికారి రెడ్డన్నతో మా ప్రతినిధి హారిక ఫేస్ టు ఫేస్.
మాల వేసుకున్నారు అని చెప్పేసి ఆయనకి కమిషనర్ ఏ డైరెక్ట్గా ఒక మెమో ఇచ్చేసి విధుల నుంచి బయటికి పంపించారు అని చెప్పేసి మనకు Hyderabad లో నైట్ నుంచి జరుగుతున్న ఒక చర్చ. ఇది ఒక రచ్చగా మారబోతోందా అంటే ఎస్ అనే చెప్పాలి. ఎందుకు అని అంటే ఇప్పటికే ఒక పక్క ముస్లింల ద్వంద్వ వైఖరి చూస్తున్నారు, ఇటు ప్రభుత్వం కావచ్చు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు. ముస్లిమ్స్కి అయితే ఒక లెక్క, ఇటు హిందువులకైతే ఒక లెక్కనా అన్న ఒక రీతిలో ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా దీని గురించి మనతో పాటు డిస్కస్ చేయడానికి మనతో పాటు సీనియర్ పోలీస్ ఆఫీసర్ రెడ్డన్న గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీరు చెప్పండి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ మాలలు వేసుకుంటే మెమోలు ఇచ్చి పంపిస్తాం, లేకపోతే టూ మంత్స్ లీవ్స్ ఇస్తామని చెప్పేసి already commissioner south south zone commissioner అన్నారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఒక రచ్చ జరుగుతుంది, దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఒకటి, మాలలు వేసుకోవడం అంటే లోపల పెట్టుకునే మాల వేసుకున్నంత మాత్రాన్ని ఎవరికి అబ్జెక్షన్ లేదు. మీరు నల్ల డ్రెస్ వేసుకుంటాము, చెప్పులు లేకుండా వస్తామంటే ఈ డి డిసిప్లిన్డ్ ఫోర్స్లో ఇప్పుడు మిలిటరీ ఉంది, మిలిటరీలో నల్ల మాలలు వేసుకుంటాము అంటే చెల్లదు కదా. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా డిసిప్లినరీ ఫోర్స్, మీరు ఏం బట్టలు వేసుకోవాలి, ఏ చెప్పులు వేసుకోవాలి, ఏ బెల్ట్ వేసుకోవాలి, మీ రివాల్వర్ ఎక్కడ పెట్టుకోవాలి అనే దానికి ఒక మాన్యువల్ని సృష్టించారు. అది ఎవరి కోసమో సృష్టించింది కాదు, డిపార్ట్మెంట్లో ఏది అనువుగా ఉంటుందని. అదేవిధంగా ఇప్పుడు మీరు అందరికీ ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో ఉండే ఒక పోలీస్ ఆఫీసర్కి అయ్యా నువ్వు ఏం డ్రెస్ అన్నా వేసుకోపో అంటే పబ్లిక్కి నీకు ఏం డిఫరెన్స్ ఉంది? సో పబ్లిక్లో నువ్వు ప్రత్యేకంగా గుర్తించబడాలి, ఒక ఫోర్స్, యూనిఫార్మ్డ్ ఫోర్స్గా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే వ్యక్తిగా గుర్తింపబడాలి అంటే నీకు ఒక డ్రెస్ ఉండాలి. అదేవిధంగా నీకు కంఫర్ట్గా ఉండాలి అంటే ఆ కాళ్లకు ముళ్ళల్లో పరిగెత్తాల్సి ఉంటుంది, అందుకే యాంకిల్ షూస్ ఉంటాయి. కాబట్టి రివాల్వర్ సన్న బెల్ట్ కాకుండా లావుగా బెల్ట్ ఉంటే, ఇన్ని ఇంచుల బెల్ట్ ఉంటే అది రివాల్వర్ క్యారీ చేస్తుంది, నడుము స్టిఫ్గా ఉంటుంది, దొంగల్ని పరిగెత్తడానికి పట్టుకోవడానికి అన్నిటికీ అనువుగా ఉంటుందని ఒక డిసిప్లినరీ ఫోర్స్ మిలిటరీకి కానీ పారామిలిటరీ దళాలకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ ఒక డ్రెస్ కోడ్ పెట్టారు. అంతెందుకు, ఈవెన్ లాఠీ చార్జ్ చేసేటప్పుడు కూడా లంజింగ్ లంజింగ్ విత్ స్టెప్పింగ్ ఇట్లా ఈ విధంగా రూల్స్ ఉన్నాయి. లాఠీ చార్జ్ నా ఇష్టం వచ్చినట్టు చేసినాను, ఫైరింగ్ నా ఇష్టం వచ్చినట్టు చేసినాను అంటే ఒప్పుకోము. అది చట్ట ప్రకారము, నీ రూల్స్ ప్రకారం, నీ మాన్యువల్ ప్రకారం నువ్వు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు మరి సిక్కులకి ఏమిటి అంటే, సిక్కులకి మొదటి నుంచి కూడా ఒక వెలుసుబాటు ఇచ్చారు. ఇప్పటి నుంచి కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పెద్ద డిస్కషన్ అయ్యి వాళ్లకు తలపాగా పెట్టుకొని, దానికి తలపాగా కూడా ఒక పోలీసుల్లాగా గుర్తించడానికి ఒకటి పెట్టుకొని గడ్డం పెట్టుకుంటే ఈ విధంగా ఉండాలి, దానికి తాడి విధంగా కట్టుకోవాలి అనే విధంగా వాళ్ళకి ఇచ్చినారు. అయితే కానీ మళ్ళీ వాళ్ళకు షూస్ విషయంలో కానీ డ్రెస్ విషయంలో కానీ ఏదీ లేదు. అదేవిధంగా ముస్లిమ్స్ ఎవరైనా మతపరంగా గడ్డాలు పెంచుకోవాలంటే ట్రిమ్డ్ ట్రిమ్గా ఉండేది చేసుకోవాలి. అంతేగాని వాళ్లకు మేము పోలీస్ క్యాప్ ధరించము, టోపీనే పెట్టుకుంటామంటే ఎవరు ఒప్పుకోరు. సో మీరు అది విత్ పర్మిషన్ తీసుకొని చేసుకోవాలి. అదేవిధంగా కుర్పాణీలు అంటే పెద్ద కత్తులు మీరు నేను వెతుకుంటూ పోతే మోర్ దాన్ ఫైవ్ సిక్స్ ఇంచెస్ ఉంటే it is an offence. అది కుర్పాణీలు వాళ్ళు ఉంటే వాళ్ళకే మాత్రం క్యారీ చేయడానికి అది అది చట్ట ప్రకారం ఇచ్చారు. అదేవిధంగా మీరు మతపరమైన విశ్వాసాలు ఉంటే తప్పులేదు, ఉండండి. అంటే మీరు నల్ల డ్రెస్ వేసుకుంటాం, ఇప్పుడు బందోబస్తుకు పోతాను, మీరు బందోబస్తుకు పోయినప్పుడు మీరు మిమ్మల్ని ఇప్పుడు కొందరు మాలలు వేసుకొని నల్ల డ్రెస్సులు వేసుకొని గొడవ చేస్తూ ఉంటారు ఎక్కడైనా అనుకుందాం. మీరు పోలీసులు కూడా డ్రెస్ వేసుకుని పోతే ఎవరు మీరు కంట్రోల్ చేయగలరు? వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా మీరు తెలియదు కదా. కాబట్టి యూనిఫామ్ ఫోర్స్కి గుర్తింపు ఉండడానికి ఒకటి, మీరు ఫలానా అని. ఇప్పుడు పోలీసులకి ఒక యూనిఫామ్ ఉంటుంది, కాకి యూనిఫామ్. మీరు గడ్డం పెంచుకుంటాను అట్లా చేసుకుంటానంటే జనరల్గా చట్ట ప్రకారం అయితే అది అలౌడ్ కాదు.
అయితే ఇప్పుడు ఇది సార్, అంటే మతాల మధ్యలో ఇప్పుడు గొడవ వచ్చే అవకాశం ఉంది అని అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడు ఇవాళ మార్నింగ్ నుంచి చూస్తే ఇటు ముస్లిమ్స్కి ఒక రకమైన వెసులుబాటు కల్పిస్తుంది పోలీస్ డిపార్ట్మెంట్, ఇటు ఇటు హిందువులకి సపరేట్ వెసులుబాటు లభిస్తుంది ఇస్తుంది. ఎందుకు ఇంత పార్షాలిటీ అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎందుకు ముస్లిం వాళ్ళు డ్రెస్ వేసుకొని డ్రెస్ వేసుకోకుండా వస్తారా? I don't think. కాకపోతే ఈ రంజాన్ పీరియడ్లో వాళ్ళకి ప్రార్థన చేసుకోవడానికి టైం అడిగితే, అడిగి రిక్విజేషన్ ఇస్తే ఇస్తారు, పర్మిషన్ తీసుకొని పోతారు, అది అందులో ఏముంది. అంతేగాని నల్ల డ్రెస్సు లేకపోతే ఇప్పుడు ముస్లింకు అదేదో గ్రీన్ డ్రెస్ వేసుకొని టోపీకి బదులు మామూలు టోపీనే పట్టుకుంటారంటే ఎవరు ఒప్పుకోరు కదా. I don't know. మరి ఆ వెలుసుబాటు అందరికి ఇప్పుడు మనం
అంటే ఇప్పుడు ఓల్డ్ సిటీలో చూసినా కూడా చాలా మంది పోలీస్ ఆఫీసర్స్కి కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, గడ్డం ఉంటుంది, పెద్ద పెద్ద గడ్డం ఉంటుంది.
ఇప్పుడు అంతెందుకండి,
మరి దానికి ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు మనకి ఇప్పుడు కేరళలో ఉంది, కేరళలో అంతెందుకు మన అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి ఆ గుడిలోకి యూనిఫారం is not allowed. అక్కడ విధిలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు పంచ కట్టుకుంటారు, పంచ కట్టుకొని లోపల రివాల్వర్ ఉంటుంది, షర్ట్ వేసుకొని కూడదు, ఏదో బనీన్ లాంటిది వేసుకుంటారు, పైన ఉంటారు పోలీస్ ఆఫీసర్లు. ఆ విధంగా విధి నిర్వహణ. ఎందుకంటే ఆ గుడి మాన్యువల్ ప్రకారం you are not suppose to wear except dhoti. కాబట్టి అక్కడ విధుల్లో ఉండే వాళ్ళంతా కూడా పంచకట్టుకునే పోతారు. పద్మనాభ స్వామి టెంపుల్లో చూడండి, అదే విధంగా ఉంటారు. అదేవిధంగా తిరుమల కొండపైన నేను పనిచేశాను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆ ప్రాంతంలో, డెబ్బై ఐదు ప్రాంతంలో కొండపైన గుడిలో పనిచేశాను. అక్కడ టోపీ పెట్టుకొని లోపలికి వెళ్ళినారు కదా, పోకూడదు అసలు. లెదర్ బెల్ట్, టోపీ ఇవన్నీ not allowed. You are suppose to not carry these. అక్కడ గుడిలోనే ఫస్ట్ మంటపంలోనే అక్కడ పెట్టేసి పోతారు. షూసు లేదు, సాక్సులు తీసేస్తారు, టోపీలు తీసేస్తారు, బెల్ట్ తీసేసి లోపలికి లెదర్ is not allowed. ఆ నియమాలు పాటిస్తారు ఎంత పెద్దవాళ్ళైనా. అదేవిధంగా they are allowed. అదేవిధంగా కొన్ని టెంపుల్స్లో, ఎక్కడో శ్రీకృష్ణుని టెంపుల్లో కూడా అంతే, విధులు నిర్వహించే వాళ్ళు పంచే కట్టుకొని పోవాలని ఆ విధి విధానాలు ఉంటాయి, దాని ప్రకారం.
సో చూసారు కదా, మొత్తానికి అంటే సీనియర్ పోలీస్ ఆఫీసర్ చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అలాగే డిసిప్లినరీ మేనర్ ఒకటి ఉంది. ఆ మేనర్ని ప్రకారం మనం చూసుకున్న షూస్, అలాగే యూనిఫామ్, బెల్ట్, ప్రతి దానికి ఒక మీనింగ్ ఉంది. అలాగే అది మనం ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో మనం మనం ఖచ్చితంగా దాన్ని వేసుకోవాల్సిన పరిస్థితి అయితే డిపార్ట్మెంట్లో ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లా అండ్ ఆర్డర్లో ఉన్న ఏ పోలీస్ ఆఫీసర్ అయినా మాల వేసుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ప్రాక్టికల్ గా కావచ్చు, ఇంప్రాక్టికల్ గా కావచ్చు. ఎందుకు అని అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైనా విఐపీలు, వివిఐపీలు వస్తే ఖచ్చితంగా మనము పరిగెత్తాల్సి ఉంటుంది, వాళ్ళకి హానర్ చేయాల్సి ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో ఇప్పుడు నువ్వు షూస్ లేకుండా, యూనిఫామ్ లేకుండా, లేకపోతే కండువా వేసుకొని ఇలా ఇవి మనకు డిసిప్లిన్ లో భాగం కావు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఒకవేళ మీరు మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ కావాలంటే మీరు మాల వేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇందాక మనకు సౌత్ ఇప్పుడు ఈస్ట్ జోన్ శ్రీ కమిషనర్ శ్రీకాంత్ గారు చెప్పినట్టుగానే ఆయన చెప్పినట్టు అంటే టూ మంత్స్ లీవ్స్ ఇస్తాము, ముందే పర్మిషన్ తీసుకుంటే అని చెప్పేసి అంటున్నారు. మరి ఆ విధంగా అయినా ప్లాన్ చేసుకుంటే బెటర్ గా ఉంటుంది. ఇప్పుడు ఆఫీసర్ చెప్తున్నట్టు కూడా అంటే నెక్స్ట్ ఎవరైనా ఒకవేళ మాలలు వేసుకోవాలన్న ఆలోచన ఎవరికైనా ఉంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని మీ మీ మాల దీక్షల్ని కొనసాగించుకుంటే బెటర్ గా ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. కెమెరామెన్ భానుతో హారిక, Hyderabad.